ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం అనే గ్రంథం చెప్పుకుంటున్నాం. ఇది 5వ ధారావాహిక. ఒక్క పురుషార్థాన్ని ఇచ్చే వస్తేనే మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. పురుషార్థాన్ని ఇచ్చేవంటే ఏంటి? ధర్మ, అర్థ, కామ, మోక్ష, ఇవి చతుర్విధ పురుషార్థాలు అంటారు. ధర్మయుతంగా జీవించాలి, కానీ దానికి అడ్డుపడుతున్నాయి. ఏం అడ్డుపడుతున్నాయి? అర్ధకామాలు. అర్థం అంటే డబ్బు, కామం అంటే కోరిక. ఈ రెండు ఎప్పుడైతే తొలగిపోతాయో, మొదటిది చివరిది ధర్మ, అర్థ, కామ. అర్ధకామాలు పోయినాయి, మోక్షం వచ్చేస్తుంది. ఒక చెరుకు గడను తీసుకొని ఒక దెబ్బ వేస్తే అది ఒక ముక్క పక్కెళ్ళిపోయింది. రెండోది వేస్తే ఇంకొకటి తయారైపోయింది. మూడో వేస్తే మూడో ముక్క వచ్చింది. కానీ అక్కడ వచ్చిన ఎన్ని ముక్కలు? 3 సార్లు కొడితే 4 ముక్కలు వచ్చినాయి. చూడండి, మీరు ప్రయత్నించ తెలిసిపోద్ది. ఒక చెరుగ్గడని 3 సార్లు కానీ మన కత్తితో కొట్టేట్టుగా ఉంటే 4 ముక్కలు అవుతాయి. అలానే ఈ అర్ధకామాలు ఎప్పుడైతే పోతుందో మనకి ఏం మిగులుతుంది? ధర్మం ఒకటి, మోక్షం ఒకటి. మోక్షం అంటే ఏంటి? నీవే భగవంతుడివి, నీకన్నా అన్యంగా లేదు. అదే మనం చెప్పుకోవటం ఉంటాం, మనకి స్పష్టత వస్తుంది. అసలు మన పరంపర టీచింగ్, కానీ ఇప్పుడు రోజుల్లో ప్రీచింగ్ తయారైంది. ప్రీచింగ్ అంటే ఏంటి? అతనికి తెలిసిందే చెప్తాడు, ఎదుటివాడు అర్థం చేసుకున్నాడా లేదో మనకు అనవసరం. మరి టీచింగ్ అంటే హృదయానికి హత్తుకునేది చెప్తారు.
ఎవరు చెప్తారు? గురువు. గురువు శిష్యుడు ఇద్దరే కూర్చొని ఉంటారు. అందుకనే వాళ్ళు ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి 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 అంటూ మొట్టమొదట ఈ శ్లోకం చెప్పుకున్న తర్వాత ప్రారంభిస్తారు. అంటే ఏంటి దీని అర్థం ఏంటి? నువ్వు క్షేమంగా ఉండాలి, నేను క్షేమంగా ఉండాలి, ఈ సృష్టి అంతా ఈ ప్రపంచం అంతా క్షేమంగా ఉండాలని ఆ యొక్క అర్థం. ఆ శ్లోకానికి వచ్చినప్పుడు మనం చెప్పుకుందాం వివరంగా. గురు శిష్యుల యొక్క అధ్యయనం జరుగుతుంది ఇది. అందువల్ల ఒక చిన్న కథ గుర్తొస్తుంది నాకు. ఇప్పుడు మనకి మన భాషలో చెప్పాలంటే పెద్ద పెద్ద కూటములు జరుగుతుంటాయి, కొన్ని వేల మంది వస్తుంటారు. ఒక ఆయన ఇంగ్లీష్లో ధారాళంగా మాట్లాడుతుంటాడు. దాన్ని ఇంకొక ఆయన ఎంతో అద్భుతంగా తన చతురతతో ఆయన చెప్పిన దానికన్నా కూడా ఎక్కువ కొన్ని కొన్ని పదాలు తగిలిస్తూ మన ఎంతో ఉత్తేజపరుస్తూ ఉంటారు. అలా పెద్ద సభ, కొన్ని వేల మంది నిశ్శబ్దంగా వింటూ ఉన్నారు. అందులో ఒక అతను వచ్చి ఆ చివరిలో, అంటే సభ అయిపోయే టైంలో చివరిలో వచ్చాడు. అతన్ని ఒక పనికి పంపించినప్పుడు ఆ పని కోసం వెళ్తూ ఇంతమంది జనం ఉన్నారు, ఇంత లైటింగ్ ఉంది, అబ్బో అసలు అదిపోతుంది, అసలు ఏంటి చూద్దామని చెప్పని ఒకసారి విందామని అట్లా వెళ్ళి విన్నాడు. కానీ చివరిలో వచ్చాడు కాబట్టి మనం కంక్లూజన్ సింహావలోకనం అని చెప్పుకున్నాం మనం. అలానే ఆ చివరిలో ఆ సారాంశం మొత్తం కూడా ఒకటి చెప్పారు. ఇంతవరకు మనం విన్నటువంటి గంటన్నర స్పీచ్ యొక్క సారాంశం మొత్తం కూడా ఒకటే, జాగ్రత్తగా వినండి అని చెప్పి గాడిద గుడ్డు కంకర పీసు ఈ రెండు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి అన్నాడు. ఏమేంటి? గాడిద గుడ్డు కంకర పీసు, 2 గంటల యొక్క సారాంశం మొత్తం కూడా ఈ రెండే అని చెప్పాడు. ఓహో, ఇదే కదా గాడిద గుడ్డు కంకర పీసు అని చెప్పాడు కాబట్టి ఆ రెండిని వదిలివేస్తూ వెళ్ళాడు. ఆ పని చూసుకున్నాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ఇంటి యజమాని, ఏంటి ఇంత లేటుగా వచ్చావంటే, అక్కడ పెద్ద సభ జరుగుతుందండి, అసలు ఎంతమంది ఉన్నారో, అసలు ఎంత లైటింగ్, అబ్బోబ్బో, అసలు పిన్ డ్రాప్ సైలెన్స్, కనీసం ఒక్కళ్ళు కూడా మాట్లాడట్లేదు, గుండు సూది కింద వేస్తే ఆ శబ్దం కూడా వస్తుంది అని చెప్పాడు. అరే, అంతమంది జనం ఉన్నారా, అసలు ఏం చెప్పారు అని అంటేను, ఏమో నాకు తెలియదు, వెళ్ళాను, చివరిలో 2 మొక్కలు మాత్రం విన్నాను, అందరు చప్పట్లు కొట్టారు, సభంతా కూడా కరతాళ ధ్వనులతో మారుమోగిపోయింది అన్నాడు. అసలు ఏం చెప్పారు అన్నాడు. ఏం చెప్పాడు అక్కడ? గాడిద గుడ్డు కంకర పీసు, ఈ రెండు చెప్పాడు అన్నాడు. గాడిద గుడ్డు కంకర పీసు చెప్తే 2 గంటల ఉపన్యాసం అంత చప్పట్లు కొట్టడానికి ఏముందిరా అని అంటే, ఏమో నాకు తెలియదు, నేను ఉన్నాయి ఇవే అన్నాడు. కావాలంటే వెళ్ళు, అక్కడే ఉంటారు వాళ్ళు, కనుక్కోనరా ఇక్కడికి అని చెప్పి అన్నాడు. సరే అసలు ఏంటి అని కనుక్కుంది అతను వచ్చి అడిగాడు, ఏంటండి మీరు ఇవాళ అంత అద్భుతంగా ప్రవచనం చేశారంట, ఆ సారాంశం ఏదో గాడిద గుడ్డు కంకర పీస్ అన్నాడు, మాకు చెప్పారు, అతని అర్థమైందన్నారు. అయ్యయ్యో ఇదా విన్నది, నేను చెప్పింది అది కాదు నాన్న, God is good, conquer the peace, ఈ రెండు చెప్పినటువంటి విషయాలు అని చెప్పడం జరిగింది. చూడండి ఎంత అర్థం మారిపోయింది అది. చెప్పేది ఒకటి, అర్థం చేసుకునేది ఒకటి. అందువల్ల జిజ్ఞాసు అయిన వాడికి ఒక్కసారి చెప్తే చాలు, ఒక్కటిన్నా చాలు, జ్ఞానపరంగా ఎదగాలి. ఎప్పుడైతే జ్ఞానపరంగా ఎదిగావో, ఇందాక నిన్న చెప్పుకున్నాం మనం, ఒక దీపాన్ని వెలిగిస్తే కోటి దీపాలు అదే వెలిగిస్తుంది. అలానే గురువే నిన్ను జిజ్ఞాసుగా మారుస్తాడు. అందువల్ల నీకేం పోతున్నప్పుడు స్వస్వరూప అజ్ఞానం పోతుంది. అంటే నీ స్వరూపం ఇంతకుముందు ఏదనుకున్నావో అది వాస్తవంగా అర్థమైంది నీకు. విద్య వస్తే చాలు, అవిద్య వెంటనే పోతుంది. నీకు రావాల్సినది, కావాల్సింది ఏంటి? జ్ఞానం. ఎన్ని గ్రంథాలు చదివినా కూడా గురువు చెప్పినప్పుడు నీకు అర్థమవుతుంది, దానివల్ల ప్రయోజనం లేదు. ఎన్ని యజ్ఞాలు చేసినా ప్రయోజనం లేదు, ఎన్ని కర్మలు చేసినా ప్రయోజనం లేదు, ఎంతమంది దేవతలను పూజించినా ప్రయోజనం లేదు. అద్వైత సిద్ధి నీకు లభిస్తే అన్నీ నీకు లభించినట్టే. అది ఒక్కటే నిన్ను కాపాడేది. చూడండి, ఇంతమంది మానవ జన్మ వచ్చింది, ఈ జన్మ వృధా చేసుకుంటున్నాం మనం. ఆత్మయే బ్రహ్మం అని తెలిస్తే చాలు, అన్నీ పటాపంచలైపోతాయి. భజగోవిందం అనేది ఒక మొగటం, మొదటి అక్షరంతోనే ప్రారంభం ఇది. ఈశావాస్య ఉపనిషత్తు ఉంది. ఈశావాస్యమిదగం సర్వం యత్కించి జగత్ అంటూ మొట్టమొదటి శ్లోకం. దానిలో ఈశావాస్యం మొట్టమొదటి ఉంది కాబట్టి ఈశావాస్య ఉపనిషత్తు అన్నారు దాన్ని. కేనేషితం అంటూ మొదటి ప్రారంభం అవుతుంది, కేనోపనిషత్తు వచ్చింది.
ఎప్పుడైతే ఇది మనకు అర్థమైందో భజగోవిందం గురించి తెలుసుకోవాలని రంది ఏర్పడుద్ది. ఇంతమంది ఇన్ని విధాలుగా మనం చెప్తున్నారు, ఎవరి గురించి చెప్పట్లేదు, నా గురించి చెప్తారంటున్నారు, నా బంధాల గురించి చెప్తుంటున్నారు. నే బంధం నుంచి ఎట్లా విడిపడాలి, అసలు నా బంధాలేంటి, నన్ను ఇబ్బంది పెట్టేటువంటి విషయాలేంటి అని ఒక మలుపు తిరుగుతుంది మనలో. చాలా అద్భుతంగా ముందుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాం. చాలా శ్రద్ధగా మీరు దీన్ని విని జీవితంలో మార్పు చెందుతారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.